ప్రసంగి గ్రంథం అనేటువంటి అనుభవంతో కూడినటువంటిది. మనం ఎంత సంపాదించుకున్నా ఈ లోకంలో దానిని ఏమీ కూడా తీసుకొని పోలేము, ఇచ్చుకొని పోలేము. కనుక దేవుడు ఏమంటున్నాడంటే అది వ్యర్థము, అది వ్యర్థము. సూర్యుని క్రింద ఉన్నటువంటి ఈ లోకములో నుండి సూర్యుని పైన ఉన్నటువంటి మరొక లోకములోనికి నిన్ను తీసుకు వెళ్ళలేనిది ఏదైనా అది వ్యర్థమే. సూర్యుని పైన ఒక లోకం ఉన్నది, ఆ లోకానికి అంతం లేదు. ఆ లోకము లయము కానిటువంటిది, అది యుగయుగములో నిలిచేటువంటిది. అక్కడ ఉన్నటువంటి దేవుడే కానీ, అక్కడ ఉన్న దేవదూతలకే కానీ, అక్కడ ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తే కానీ, అక్కడ ఉన్నటువంటి దేనికి కూడా అంతం లేదు. అయితే అంతమయ్యేటువంటి క్షయమైనటువంటి ఈ లోకంలో నుండి క్షయము కాని ఆ లోకంలోనికి నిన్ను తీసుకువెళ్ళలేనిది ఏదైనా అది వ్యర్థమే. ఈ లోకంలో మనిషి యొక్క ఆయుష్ ఎంతకాలం అండి? డెబ్బది లేదా ఎనభై. మహా ఈ లోకంలో శాశ్వతమైనది ఏదీ లేదు, కానీ ఒకటి శాశ్వతమైనది ఉన్నది. అదేదో తెలుసండి? ఆత్మ. ఆత్మ ఎక్కడ వచ్చింది చెప్పండి? దేవుని యొద్ద నుండి వచ్చింది. ఈ దేహము క్షయమైపోయేది, కానీ ఈ దేహములో ఉన్న ఆత్మకు మరణము లేదు. ఎందుకంటే దేవునికి ఏం లేదు? మరణం లేదు. దేవునికి మరణం లేనప్పుడు దేవునిలో నుండి వచ్చిన ఆత్మకు కూడా ఏమి లేదు? మరణం లేదు. మరణించిన తర్వాత ఆత్మ ఒక నిత్యమైనటువంటి స్థలానికి వెళ్ళాలి. ఎక్కడ ఆ నిత్యమైనటువంటి స్థలం? అది పరలోకమైనా కావచ్చు, నరకమైనా కావచ్చు. పరలోకములోనైనా నిత్యము జీవిస్తావు, నరకములోనైనా నిత్యము జీవిస్తావు.